చెప్పండి, ఫీలింగ్ ఎట్లున్నది ఇవాళ ఫస్ట్ డే? చెప్పు, ఫస్ట్ డే ఫీలింగ్ ఏంది ఇలా?
కొంచెం టెన్షన్ ఉంది, కొంచెం వెళ్తున్నాను హ్యాపీ ఉంది.
ఇప్పుడు వీళ్ళ ఆఫీస్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, బడా బడా బిల్డింగ్స్, సాఫ్ట్వేర్ కంపెనీ చూడండి. రోడ్డు మీదకి వచ్చినాం ఫ్రెండ్స్. వీళ్ళ ఆఫీస్కి చూడండి, బీభత్సంగా ఉంటుంది. ఎక్కడ కావాలి? స్టేటా?
లోపలికి పోవాలి.
ఇంకా ముంగటి వాళ్ళనా?
ఈడ ఆఫీస్.
వస్తానా?
ఎంట్రీ చేయించుకున్నా.
మళ్ళీ వస్తావా? పోతావా? సరే, లోపలికి వెళ్ళిపోయింది, లోపలికి పోయింది. 7 గంటలకు అయిపోతుంది, మనం వచ్చి ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నాం. వస్తుంది ఫ్రెండ్స్ చూడండి, ఎల్లో కలర్ డ్రెస్ మేడం వచ్చింది. అవి ఈమె చూద్దాం ఎట్లా నడిచింది జాబు ఏంది మొత్తం చెప్తుంది. ఆ ఎల్లో కలర్ డ్రెస్ కవర్ పట్టుకున్నది, ముంగట పెట్టుకున్నది కవర్. ప్రేమదేశం సినిమాలో హీరోయిన్ వచ్చినట్టు వస్తుంది. Friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ ఫస్ట్ డే ఫ్రెండ్స్, మా ఆవిడ డ్యూటీకి వెళ్తుంది, అది కూడా నైట్ షిఫ్ట్ పడ్డది. ఇవాళ నైట్ షిఫ్ట్తోని డే 1 డ్యూటీ స్టార్ట్. ఇప్పుడు నేను వదిలిపెట్టడానికి వెళ్తున్నాను. ఇప్పుడు 9కు స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ ఏ టైంకే? 7కు అయిపోతుంది షిఫ్ట్. ఇప్పుడు మనం వదిలేసి రావాలా, మళ్ళీ మార్నింగ్ పోయి తీసుకొస్తాను. ఇవాళ నైట్ షిఫ్ట్ ఎట్లా నడుస్తుంది అనేది ఇక రేపు మార్నింగ్ తెలుస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఇన్ని రోజులు అయితే ఇక ఇలా తమ్ముని పరంగా అటు ఇటు ఫ్యామిలీ పరంగా చాలా ఇక ఫ్యామిలీ పరంగానే అయిపోయింది టైం అంతా. ఇక ఏమైతే ఇప్పుడు ఇవాళ డ్యూటీ పోతాను ఫ్రెండ్స్. ఇవాళ చెప్పండి, ఫీలింగ్ ఎట్లున్నది ఇవాళ ఫస్ట్ డే? చెప్పు, ఫస్ట్ డే ఫీలింగ్ ఏంది ఇలా?
కొంచెం టెన్షన్ ఉంది, కొంచెం వెళ్తున్నాను హ్యాపీ ఉంది.
టెన్షన్ ఏం అవసరం లేదు, ఎక్కువ ఏమంటారు, ఏమున్నా ఫోన్ చేయి, ఎనీ టైం ఫోన్ చేయి, సరేనా? అయినా మాకు ఇంటికి దగ్గరనే ఫ్రెండ్స్, ఇంటికి ఒక 5-6 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది, అంతేగాని. నేను ఇంతకుముందు ఎక్కడ మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ సైడ్ ఒక డ్యూటీ దొరికింది, అది వద్దని చెప్పిన. అది జర్నీ టైమే గంటలు గంటలు పోతుంది ఫ్రెండ్స్, అది వద్దని చెప్పినాను. ఇక ఇది రీసెంట్గా వీళ్ళ తమ్ముడు హాస్పిటల్ ఉండగానే ఇంటర్వ్యూ అయిపోయింది, వీళ్ళ తమ్ముడు హాస్పిటల్ ఉండగానే సెలెక్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడు నిన్న మార్నింగ్ షిఫ్ట్ వేసిర్రు, కాకపోతే ఇక వీళ్ళ తమ్ముని విషయం కొంచెం వేరే పని ఉండి పోలేదు. ఇవాళ నైట్ షిఫ్ట్ వేసిర్రు, మళ్ళీ 2 డేసే ఉంటుంది నైట్ షిఫ్ట్ కూడా కథ. మళ్ళీ తర్వాత మార్నింగ్
ఆఫ్టర్నూన్.
ఇది ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ ఆఫీస్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, బడా బడా బిల్డింగ్స్, సాఫ్ట్వేర్ కంపెనీ చూడండి. రోడ్డు మీదకి వచ్చినాం ఫ్రెండ్స్. వీళ్ళ ఆఫీస్కి చూడండి, బీభత్సంగా ఉంటుంది. ఎక్కడ కావాలి? స్టేటా?
లోపలికి పోవాలి.
ఇంకా ముంగటి వాళ్ళనా?
ఈడ ఆఫీస్.
వస్తావా? మళ్ళీ వస్తావా? పోతావా? సరే. ఇదే ఫ్రెండ్స్ ఈమె చేసే ఆఫీసు, ఇక్కడనే ఉంటుంది. ఓకే, ఇక్కడ ఎంట్రీ చేయించుకుంటుంది. ఈమె మీట్ అయ్యి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎంట్రీ చేస్తుంది ఫ్రెండ్స్, నేమ్ అవన్నీ. ఇంకా ఏమంటారు, ఆమెకు ఐడి రాలేదు. రైట్, మళ్ళీ పోయిగా పోతాంది. డే 1. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, వెనక బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్లో చేస్తుంది. ఇది సాఫ్ట్వేర్ కంపెనీ. ఆమె రేపు వచ్చిన తర్వాత ఆమె ఎక్స్పీరియన్స్ ఏంది ఏంది అనేది మాట్లాడదాం, చెప్తుంది ఆమె. ఓకే, లోపలికి వెళ్ళిపోయింది, అది లోపలికి పోయింది. దాంట్లోనే ఇప్పుడు ఆమె జాబ్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి పోయిన తర్వాత మాట్లాడదాం, ఆమె వచ్చిన తర్వాత కూడా మాట్లాడదాం. ఓకే, వెళ్దాం ఇక ఇప్పుడైతే ఇంటికి. చూడండి ఫ్రెండ్స్, ఆమె ఇప్పుడు మా వైఫ్ జాబ్ చేసే బిల్డింగ్ ఇదే. ఈ బిల్డింగ్ అంతా ఇదే, మొత్తం టోటల్ సాఫ్ట్వేర్ కంపెనీ ఇదంతా. ఈ కంపెనీ వాళ్ళంతా ఇదంతా సాఫ్ట్వేర్ కంపెనీ. మనం ఇండ్లకే పోయినా ఫ్రెండ్స్, ఇండ్లకే పోయినా ఇప్పుడు మనం ఇంతకుముందు. ఓకే ఫ్రెండ్స్, ఇక నేనైతే ఇంటికి పోతున్నా. మధ్యలో ఫోన్ చేస్తుంది, చూద్దాం ఆమె ఏమనుకుంటుంది ఏంది సంగతి. ఇంకోటి రేపు పొద్దుగాల వచ్చిన తర్వాత కూడా మాట్లాడదాం. దీనికంటే ముందు ఒక జాబ్ వచ్చింది ఫ్రెండ్స్, అది జాబ్ గురించి మీకు చెప్పాలి, చెప్తాను మొత్తం క్లియర్ కట్గా. ఓకేనా? మీ అమ్మ ఎటు పోయింది తెలుసా బిడ్డ?
తెలియదు డాడీ.
ఎటు తెలియదు, చెప్పలే మీకు?
చెప్పింది డాడీ.
ఏమైంది
పొద్దున్న 7కి వస్తా అని చెప్పింది.
మరి? మీరు అడగలే మీరు ఎటు పోతారా ఎటు పోతాను అని?
అడిగా నేను.
అడిగాను డాడీ.
అడిగితే ఆఫీస్కి పోతా అన్నది.
జాబ్కి
నైట్ డ్యూటీ 2 రోజులు, నైట్ డ్యూటీ 2 రోజులు పొద్దున్న ఏమో అయిపోయింది.
2 రోజులు నైట్ డ్యూటీ అంటే డాడీ. మళ్ళీ తర్వాతకి పొద్దున మధ్యాహ్నం అన్న వెళ్తుంది.
ఇప్పుడు మీరు ఎట్లా వండుకుంటారు మళ్ళా? భయపడతారా? మరి మీ అమ్మ భయపడతా అంటుంది.
కుక్క కొడితే భయపడుతుంది. కుక్క కొడితే భయపడుతుంది.
కుక్క ఎందుకు కొడుతుంది రాత్రి?
ఇందాక రంది డాడీ.
అదవుతుంది మీ ఇందులో ఏమంటాను? సెంటర్లో వండుకోవాలా నేను, మీ ఇద్దరి మధ్యలో వండుకోవాలా?
పండుకోవాలా మీరు పండుకుంటారా?
పండుగ
పండుకుంటాం మరి, పండుకుంటాం.
మీ అమ్మ అటోళ్ళని ఇటోళ్ళని వండబెట్టుకో అన్నది, మీరు అట్లా వండుకుంటారా ఎప్పట్లాగా వండుకుంటారా?
అప్పట్లాగానే అనుకుంటుంది.
చెప్పు నర్మదా, నువ్వేమంటావు?
నాకు భయం భయం అవుతుంది నాకు.
అట్లా నేను పిల్లగా నేను పక్కన అనుకుంటా డాడీ.
నా పక్కన ఎప్పట్లాగా వండుకుంటావా నా పక్కన వండుకుంటావా?
నీ పక్కన అనుకుంటా.
ఎందుకు నీకు భయం అవుతుందా?
భయమే.
వండుకోరు, గీనే ఉన్నా కదా, మీరు గాడు ఉంటారు నేను గీడ ఉంటా, ఏం భయం? ఏమనుకుంటారు? మీ అమ్మ జాబుకు పోయింది కదా, మీ ఫీలింగ్ చెప్పుర్రు ఇక.
నాకైతే ఏమనిపిస్తుంది,
నీకు?
అని పోయింది అనిపిస్తుంది. ఎప్పుడు మాత్రం అనుకునే పోయింది అనిపిస్తుంది.
<laughs> వస్తుంది పొద్దుగాల. ఏం చేస్తారు బిడ్డ, అంతే మరి.
7కి వస్తా అన్నది. మీరు వచ్చేదాకా రెడీ అయ్యి ఉండండి, నేను జడ వేసి అన్నం పెడతాను.
తానం చేయాలి, తానం చేసి రెడీ ఉండాలి. నెత్తికి ఎత్తారా ఎట్లా ఎత్తారు?
తెలియదు, ఎత్తుకో అన్నది ఎందుకు.
రేపు ఆగస్ట్ 15 కదా,
నేను లేచినప్పుడు 6 గంటలకు పొద్దుగాల లేపితే తానం చేసి రెడీ ఉండాలి.
ఆగస్ట్ 15 కదా, రేపు తలస్నానం చేయాలి.
ఏం బాధపడతలేరు కదా మీరైతే? సరే.
కొంచెం ఉంది బాధ అంతే, కొంచెం ఉంది బాధ అంతే.
అంటే ఎట్లా
మమ్మీ పోయింది నైట్ డ్యూటీ అని అంతే.
అంటే అర్థమయ్యేటట్టు చెప్పు.
అయితే ఎప్పుడు పోదు కదా డాడీ, ఇప్పుడు పోయిందని బాధ అనిపిస్తుంది.
ఇంకా ఏమైనా చెప్పేది ఉందా?
లేదు డాడీ.
<laughs> చెప్పేది లేదా నువ్వు?
అదే డాడీ, కానీ బాగా అనిపిస్తుంది.
అదే ఏ బాధ అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా, ఎట్లా ఉంది ఏంది కథ?
అంటే ఎప్పుడు అనుకున్నా కానీ డాడీ, ఎప్పుడు అనుకోలేదు,
ఎప్పుడు అనుకుంటా డాడీ, పండుకోలే అనిపిస్తుంది అంట.
అనుకోలే.
నాకేం అర్థం
సరే చక్కగా చెప్పు.
చెప్పు చెప్పు.
కరెంట్ పోయి వచ్చిందా?
ఏమో నాకు తెలియదు. చెప్పు బిడ్డ. వీళ్ళు కౌల పిల్లలు ఫ్రెండ్స్, వీళ్ళు ఇద్దరు కౌల పిల్లలు.
ఏం కాదు, ఎప్పుడు వండుకుంటే కదా డాడీ మన పక్కన, ఇప్పుడు వండుకోలేదని బాధ అనిపిస్తుందట.
చెప్పేది చక్కగా చెప్పు, మంచిగా అర్థమయ్యేటట్టు.
నాకు కూడా కొంచెం అర్థం కాలేదు చెప్పింది నువ్వు.
<laughs> ఏడితే ఏమున్నది బిడ్డ, ఏడితే ఏం లేదు, ఏం రాదు, ఏం లేదు.
నాకు ఏడుస్తుంది కానీ ఏడుస్తలే.
మరి మీరు మంచిగా చదువుకొని మస్తు జాబ్ చేస్తే మీ అమ్మ ఇంటికాడ ఉంటుంది. చదువుకుంటారా? బాగా చదువుకుంటే పెద్ద పెద్ద జాబులు చేస్తే మీ అమ్మని మంచిగా కూర్చోబెట్టి ఇంటికాడ ఉంచవచ్చు. ఏమంటారు? ఇట్లా ఏడితే కాదు, కష్టపడి మీ అమ్మని మీరు మంచిగా చూసుకోవాలా.
ఏడోకు.
ఏమి
సరే డాడీ.
పనుకోడా అమ్మ? నాగరా పనుకుంటావా?
పడుకుంటావా డాడీ?
పెద్ద బొట్టు పెట్టింది. పనుకుంటావా?
భయమైతే నాకు పెట్టుకుంటుంది. రోజు అట్లనే పనుకుంటే తిరాయి పనుకుంటే.
పనుకుంటావా? భయం ఏం లేదుగా. దగ్గరికి వస్తే దగ్గరికి వచ్చి అనుకోరు, ఇటు ఇటు జరుగుర్రి. అంత దూరం ఎందుకు అనుకుంటున్నారు? నువ్వు పెట్టుకో బొట్టు. ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు పండుకున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది చెప్పుడు బిడ్డ? 10 అవుతుందా? ఇక చూడండి ఫ్రెండ్స్, 9:45కి పండుకుంటారు. వీళ్ళ అమ్మని పడగొట్టి వచ్చిన తర్వాత వీళ్ళు అక్కడ పండుకుంటారు. వీళ్ళ అమ్మ ఉన్నప్పుడు అంత దూరం పండుకుంటారు. ఇవాళ నా దగ్గర పండుకున్నారు. పండుకోరు బిడ్డ. బొట్టు నువ్వు పెట్టుకోలే కదా బిడ్డ, నీకు భయం లేదా?
లేదు డాడీ,
సరే, ఎంజాయ్.
కానీ ఎక్కువ భయం ఉంటుంది. అంటే ఇక సినిమాలు చూస్తారు కదా డాడీ, అప్పుడు భయపడుతుంది, ఉత్తికి కూడా భయపడుతుంది అసలు.
నువ్వు భయపడవా మరి? సినిమాలు చూసి భయపడతావు నేను?
అవును అవును డాడీ,
సినిమాలు చూసి భయపడతావు. అవన్నీ మా మనుషులు చేసినట్టుగానే.
అది చెప్తుంటే వినదు అది. దయ్యాలు మనమే అని చెప్తుంది మమ్మీ కూడా. దయ్యాలను కూడా మనమే అంటది.
దయాలు లేవు బిడ్డ.
అదే చెప్తుంటే.
ఈమె జస్ట్ 10 నిమిషాలు నిద్రపోతుంది ఫ్రెండ్స్. ఈమె నిద్రపోనికే టైం పడుతుంది. ఈమె నిద్రపోనీకే. సరే పండుకుంటారా? ముచ్చట్లు పెడతారా?
పనుకుంటా పనుకుంటా.
రైట్, గుడ్ నైట్ చెప్పి పండుకో.
Good night friends.
Good night friends.
చిన్నదానా చిన్నదానా.
చిన్నదానా, చిన్నదానా,
అది కొత్త పిల్లలందరూ వెళ్ళిపోయారు.
ఏంటిదే?
బ్యాగులు చెక్ చేసిన.
అవు, ఇప్పుడు నైట్ షిఫ్ట్ ఉండదా వాళ్ళకు?
18 నుంచి స్టార్ట్ అవుతుందంట.
ఆ?
18 నుంచి స్టార్ట్ అవుతుందంట.
18 నుంచా?
11th.
నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
సున్నా.
కూర్చున్నావా?
చైర్ ఉంది, టేబుల్ ఉంది, కూర్చున్నా.
గట్టిగా మాట్లాడే, ఏం కాదు కానీ.
చైర్ ఉంది, టేబుల్ ఉన్నాయి, కూర్చున్నా.
ఏమైందే ఇప్పుడు? నువ్వు ఒక్కదాని ఉన్నా, నీకు వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్ వాళ్ళు ఇట్లా ఇంట్లో వర్క్ చేసే వర్కర్స్ వాళ్ళందరూ.
ఆ?
ఇంట్లో వర్క్ చేసే వర్కర్లు ఉన్నారు, సార్ గిట్ల ఉన్నారు.
లేడీస్ లేరా అనే?
లేడీస్ లేరు.
ఇంకా వేరే వాళ్ళు ఉంటారుగా.
ఇప్పుడు మరి వీళ్ళకి రెండు బిల్డింగ్లు ఉన్నాయని చెప్పలేదా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మార్నింగ్ అయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 6:45 అవుతుంది. ఆమె ఇప్పుడు 7కి డ్యూటీ కంప్లీట్ అయిపోతుంది. తీసుకోవడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇవాళ ఫస్ట్ రోజు, ఫస్ట్ డే ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అనేది చూపిస్తా చూడండి. వెళ్తున్నాను. 10 మినిట్స్లో మా వైఫ్ ఉన్న ప్లేస్కి వెళ్ళిపోతాం మేము. 10 నిమిషాల డిస్టెన్స్ అంతే. ఇక్కడ నుంచి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది. వెళ్దాం. మిగతా విషయాలు ఆమె తీసుకొచ్చేటప్పుడు మాట్లాడతాం. మధ్యలో ఆగి ఒక మాట్లాడదాం, ఆమె ఏమనుకుంటుంది, ఏం సంగతి, ఏంది ఏంది అనేది. ఓకే, ఎంజాయ్. ఓకే ఫ్రెండ్స్, మా ఆవిడ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వచ్చినాం. ఇంకా ఆమె వస్తలేదు, చూద్దాం.
డ్యూటీ చేసేవాళ్ళు, డ్యూటీ దిగిన వాళ్ళు వస్తారు, వెళ్ళిపోతారు. సాఫ్ట్వేర్లు అంతా. 7 గంటలకు అయిపోతుంది. మనం వచ్చి ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నాం. వస్తుంది ఫ్రెండ్స్, చూడండి, ఎల్లో కలర్ డ్రెస్. ఈ మేడం వచ్చింది ఈమె. చూద్దాం ఎట్లా నడిచింది జాబు ఏంది మొత్తం చెప్తుంది. ఆ ఎల్లో కలర్ డ్రెస్ కవర్ పట్టుకున్నది, ముంగట పెట్టుకున్నది కవర్. ప్రేమదేశం సినిమాలో హీరోయిన్ వచ్చినట్టు వస్తుంది. ముంగల బుక్కులు పెట్టుకుంటుంది, ఈమె కవర్ పెట్టుకున్నది. పోవా? ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం. ఇక చెప్తుంది ఈమె ఎక్స్పీరియన్స్ ఎట్లున్నది.
<laughs> మంచిగానే ఉంది. మంచిగానే ఉంది.
ఈ వెదర్ ఎట్లా ఉన్నదంటే ఇంకా ఏసీ కానీ.
చలికైతే చచ్చిపోయినా నేను. వణుకుడు పుడుతుంది ఆ ఏసీకి అంత. అట్లనే కూర్చున్నా, ఏం చేయాలి? తిరిగినా కూర్చున్నా, తిరిగినా కూర్చున్నా అట్లనే.
ఓకే ఫ్రెండ్స్, ఇదే ఈ మా ఆఫీసు. ఈ ఆఫీస్ ఇదే మీది చూడండి.
అయిపోయినాక మళ్ళీ అందులోకి పోయి మళ్ళీ.
చెప్పే, ఎట్లున్నది నైట్ డ్యూటీ?
బాగుంది.
పోయినావా? నిద్ర పోయినావా?
లేదు.
నిద్ర వస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు ఏమొస్తుంది ఇంటికి పోయిన తర్వాత? ఏం రావట్లేదు.
మధ్యలో ఆగుతాం ఫ్రెండ్స్, మధ్యలో ఆగి జర 5 నిమిషాలు మాట్లాడతాం. ఓకే, హైదరాబాద్లో అయితే వెదర్ చాలా తండా ఉన్నది ఫ్రెండ్స్. నిన్ననేమో ఎండ కొట్టింది, ఇలా తండా తండా ఉన్నది. వర్షం గట్టిగానే వచ్చే లాగానే కొడుతుంది. సో ఇప్పుడు ఇక
ఫస్ట్ నైట్ డ్యూటీ అంటే ఫస్ట్ భయపడ్డా ఫ్రెండ్స్ నేను, ఎట్లుంటుందో ఏమని.
ఇంతవరకు ఎప్పుడు చేయలేము నైట్ డ్యూటీ ఇట్లా. కానీ ఇవాళ ఏమంటారు, ఈ జాబు పరుడే నైట్ డ్యూటీ పడ్డది.
ఫస్టే
ఇంకా
భయమైంది, కానీ ఏం లేదు, మంచిగానే ఉంది.
ధైర్యం ఎప్పుడు వచ్చింది? ఎంతసేపటికి వచ్చింది ధైర్యం? <laughs> నవ్వుతుంది, ధైర్యం ఎప్పుడు వచ్చింది అంటే.
<laughs> మధ్యాహ్నం అంటున్నాం, 11:30 వరకు అయిపోయింది. అందరు స్టూడెంట్స్ వెళ్ళిపోయినారు. 11:30కి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం చూడాలంటే లోపలికి సిస్టమ్స్ అవన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఇక అప్పుడు ఇంకెవరు లేరు. ఇక అప్పుడు ఏం అనిపించలే. ఇక ఇక నైట్ డ్యూటీ అంటే ఇట్లనే ఉంటదిలే అని అనిపించింది, ఇక అనుకున్నా అంతే. ఇంకా భయపడ్డదంతా పోయింది ఇంకా.
మొత్తానికైతే విజయవంతంగా బయటకు వచ్చినా అంటావు.
ఆ.
ఆ నవ్వుడు బంద్ చేయి, అన్నిటికీ నవ్వుతావేంది నువ్వు? నవ్వుతే మాట్లాడలేవు తెలుసా నీకు. నవ్వినా ఏడ్చినా మాట్లాడలేవు. విషయం చెప్పిన తర్వాత నవ్వాలి, అట్లా నవ్వద్దు. అట్టి దానికి పచ్చిదానికి ఇప్పుడు ఇట్లా కామెడీ అనిపిస్తే నవ్వాలి.
ఏదైనా జాబ్ నైట్ అంటే నాకు కొంచెం భయం అవుతుండే, బాగా భయం అవుతుండే. నేను నిన్న పోయేటప్పుడు కూడా భయపడుకుంటూనే పోయినా, ఎట్లుంటుందో ఏమో ఎట్లుంటుందో ఏమో. కానీ ఏం లేదు, మంచిగా ఉంది.
ఆడతా పాడతా అయిపోయింది అంటవా?
ఆ,
సుకూన్ అయిపోయింది అంటావు.
ఆ. మళ్ళీ ఈరోజు కూడా ఉంది.
ఈరోజు అయిపోతే మళ్ళీ డే షిఫ్ట్.
ఆ, ఈరోజు.
మీరే తయారు కారు, మీ అమ్మరాలే అత్తారు సాయంత్రం. పోరి తయారుగా పోరి. అదే ఎవరు చెప్పారు మీకు, ఎవరు చేయమన్నారు ఇదంతా?
డాడీ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మొత్తానికైతే ఇది. బాయ్ చెప్పే.
Bye friends.
అత్త నాన్న ఇప్పటికన్నా నిద్ర.
వస్తుంది జరసేపు పని ఉంది కదా.
ఇప్పుడు ఇలా తయారు చేసి స్కూల్కి పంపించాల.
అందుకే.
ఆ వెన్నీళ్ళు పెట్టకే జ్వరాలు వస్తాయి.
ఏ అట్లని కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఈమె వచ్చింది, కూలబడ్డది. రైట్, మా ఆమె ఫస్ట్ డే డ్యూటీ ఎక్స్పీరియన్స్ అయితే ఇది. ఇప్పుడు అన్నం కూరలు చేయాలా, బట్టలు పిండాలా, ఇంట్లో పని చేయాలా, శుక్రవారం పిల్లల్ని పంపించాలి, ఇంకా ఇంట్లో పూజ చేసేది ఉంటుంది. అవన్నీ అయిపోయిన తర్వాత ఈమె రెస్ట్ తీసుకోవాలి. ఏం చేస్తుంది అంతేగా.
ఇంక అంతే, ఇక పనులన్నీ అయిపోయిన తర్వాతనే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పుడు మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. ఇప్పటివరకు కూడా లైక్ అయిపోతే లైక్ చేయండి, కొత్త వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Bye friends.